విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీనరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మనం చెప్పుకునే సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు వృషభంలో సంచారం చేస్తూ మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలో సంచారం చేస్తూ మే పద్దెనిమిదవ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు మే పద్దెనిమిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మీనరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి మీనరాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మీనరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి. ఏలినాడు శని ప్రభావం చేత తలచిన కార్యక్రమాలు వాయిదా పడుతూ అధిక ధన వ్యయం ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. దైవభక్తి పెరుగుతుంది. ధార్మిక కార్యక్రమాలను చేపడతారు. నమ్మిన వారి వల్లే మోసాలు జరిగే అవకాశం ఉన్నందున మెలకువతో ప్రవర్తించడం మంచిది. ఈ విద్యార్థుల విషయానికి వస్తే విద్యపై ఆసక్తి తగ్గుతుంది. దక్షిణామూర్తి స్తోత్రం చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ సంవత్సర మధ్యమంలో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారులతో సఖ్యత లోపిస్తుంది. తద్వారా అనుకోని బదిలీలు లేదా దూర ప్రాంతాలకు బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. శనివారం రోజున గోవుకు బెల్లం తినిపించడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి మే నెల నుండి అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార సంస్థల్లో పనిచేసే వారితో చిన్న చిన్న చిక్కులు, సమస్యలు ఏర్పడతాయి. ధన ఆదాయం తగ్గుతుంది. వ్యాపార సంస్థల్లో రోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్థుల మధ్యన విభేదాలు ఏర్పడే అవకాశం ఉన్నందున మాటను కొంచెం అదుపులో పెట్టుకోవడం మంచిది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మే నెల తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామితో ఆచితూచి మాట్లాడడం చాలా అవసరం. లేదా ఇద్దరి మధ్యన విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. ఇంటా బయట అనూహ్య కలహాలకు దారితీసే అవకాశం ఉంటుంది. కొంచెం మాటను అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం.
చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. గృహంలో శుభకార్యాలు, ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీనరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.